నమస్తే అండి తెలుగు ప్రజలకు. మనం ఈరోజు సచివాలయం దగ్గర ఉన్నాం. ఒక అద్భుతమైన కట్టడం అనుకోవచ్చు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కట్టిన వ్యక్తి ఇక్కడ లేడు, కానీ ఎందుకు అవసరం ఆ కట్టుడు? ఇప్పుడు డబ్బులు లేవు కదా, అప్పులలో ఉన్నాయని అన్నోళ్ళు ఇప్పుడు సచివాలయంలో ఉన్నారు. అంటే కాలం గిర్రున తిరిగింది అన్నట్టు. వాడెవ్వడు వీడెవ్వడు, KCRకు అడ్డెవ్వడు అన్నారు. కానీ అట్లాంటి KCRఏ ఇవాళ అహంకారంతో కళ్ళు నెత్తికెక్కి కళ్ళు మూసుకపోయి ఇలా అనేక మందిని పీడించి పిప్పి చేసి, ఇగో డబ్బులు లేకపోతే అనేక మంది నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇవ్వమంటే ఇవ్వకుండా ఇగో ఇంత పెద్ద గేట్లు కట్టిండయ్యా. ఈ గేట్లకి ఎవడన్నా రాకుండా ఉండడానికి కోసం గేట్లు కట్టిండు. మీరు అటు చూడవచ్చు, అమరవీరుల జ్యోతి, అమరవీరుల జ్యోతి చూడొచ్చు. సచివాలయంకు రండి అంటే ఇప్పటిదాకా రాని వాళ్ళు కూడా సచివాలయం చూడొచ్చు. కానీ KCRను ఒక విషయంలో మెచ్చుకోవచ్చు, చూడ్డానికైతే అద్భుతమైన సచివాలయం కట్టిండు. కానీ ప్రజలను మాత్రం సరిగ్గా చూసుకోలేదు, అందరిని పిప్పి పీల్చి చేసిండు. ఈ గోడ ఎందుకు కట్టుకున్నాడు అంటే లైఫ్ లాంగ్ నేనే ఉంటా, నా తర్వాత నా కొడుకు ఉంటాడు, వాడు యువరాజు, దాని తర్వాత కే దాని మనమడు వస్తాడు, వాడు ముని యువరాజు అని చెప్పేసి ఒక పెద్ద ప్లానింగ్తో ఉండే. కానీ అట్లాంటి నియంతను నిరుద్యోగులు గద్దె దించారంటే ఇది చరిత్రలో నా భూతో నా భవిష్యత్ అన్నట్టు నిరుద్యోగులు ఉద్యోగులు కలిసి నియంత నోడిచ్చింది భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో లేదు. మొట్టమొదటిసారిగా జరిగింది అది తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ నిరుద్యోగులు, తెలంగాణ ఉద్యోగులు భారతదేశానికే ఆదర్శంగా ఉన్నారు. ఇలా మనం ఈ సచివాలయం చూడొచ్చు, రండి. ఇంకా చాలామంది వచ్చారు, మాట్లాడదాం. జగదీష్ యాదవ్ అన్న వచ్చి, చీమల జగదీష్ యాదవ్ అన్న అత్యంత ఎక్కువగా కూడా KCR బాధితుడు. అంటే ఇలా ప్రజాభవన్కి వెళ్ళినా ప్రజాభవన్కి వెళ్ళినా KCR బాధితులే ఉన్నారు, సచివాలయంకి వచ్చినా KCR బాధితులు ఉన్నారు, ఆ బస్ ఎక్కినా KCR బాధితులు, ఎక్కడ వెళ్ళినా హోటల్కి వెళ్ళినా KCR బాధితులు ఉన్నారు. దాంట్లో జగదీష్ యాదవ్ అన్న కూడా అత్యంత పెద్ద బాధితుడు. అన్నకు జరిగిన అన్యాయం ఏందో అడుగుదాం. ఇంకా చాలామంది కళాకారులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినారు. అన్న, మేము తెలంగాణ ఉద్యమంలో కాలుకు గజ్జ కట్టుకొని పాట పాడితే మాకు ఒక్కొక్కరికి కూడా ఉద్యోగం ఇవ్వలేదన్న. మేము పదేళ్ళు కూడా రోడ్ల మీద తిరిగి తిరిగి అప్పులై కొందరు చనిపోయినారు, మాకు ఎవ్వరికి ఆదుకోలేదు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అన్న మాకేమన్నా సాయం చేస్తుందేమో, ఏమన్నా సపోర్ట్ చేస్తుందేమో అని చెప్పేసి ఇప్పటిదాకా సచివాలయం దగ్గర క్యాంటీన్ ఉంది. ఈ క్యాంటీన్లో ఇప్పటిదాకా వాళ్ళు ఛాయ్ తాగిర్రు, టిఫిన్ చేసిర్రు, భోజనం చేసిర్రు. చాలా బాగుంటుందండి. తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా సచివాలయాన్ని ఒకసారి సందర్శించాల్సిందే, ఆ అమరవీరుల జ్యోతి జ్యోతిని చూడాల్సిందే.
ప్రజాభవన్ కూడా మొన్న మేము వెళ్ళినాం, జగదీష్ అన్న కూడా వెళ్ళిండు. అది కూడా ఒక కోటలాగా ఉంటుంది. ఇప్పుడు ఇవి టూరిస్టు ప్లేసులాగా ఉన్నాయి. తెలంగాణలో పుట్టిన ప్రతి బిడ్డ కూడా వచ్చి చూడాల్సిన ప్లేస్. ఎందుకంటే దీంట్లో ప్రతి ఒక్కరిలో డబ్బులు ఉన్నాయి, చెమట చుక్కలు ఉన్నాయి, మనం కట్టిన ట్యాక్సులు ఉన్నాయి. కాబట్టి మీకు సమయం ఉన్నప్పుడు హైదరాబాద్కు వచ్చినప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా సచివాలయం చూడండి. అసలు నా భూతో నా భవిష్యత్తు ఈ ఒక్క విషయంలోనే మెచ్చుకుంటున్నాం. KCR మంచిగా కట్టినవయ్యా, మంచిగా కట్టినావు, దీంట్లో మాత్రం నో డౌటు. కానీ ఇక నువ్వు ప్రజలను పిప్పి పీల్చి చేసినట్టు మాత్రం ఎవరు చేయలే. అసలు నువ్వు మనిషివే కాదు, అది మా కోసం కట్టలేవు, నీ కోసం కట్టుకున్నావు. కొంతమంది కూడా కొన్ని వీడియోలు చేసిర్రు, కట్టిందేమో KCR కోసం, అందులో ఉంటుందేమో సీఎం ఇప్పుడు రేవంత్ రెడ్డి. అంటే ఎవడి కోసం కట్టిండంటే మరి ఇప్పుడున్న కాంగ్రెస్ నాయకుల కోసం కట్టినట్టు అయిపోయింది. ఇప్పుడు ఫామ్ హౌస్లో మీటింగ్ పెట్టి ములుగుతే కుదరదు KCR. ఎంత గోస పెట్టినవయ్యా అసలు, నీ అంత నీచుడు నికృష్టుడు భూమి మీద మళ్ళీ పుట్టడు, పుట్టకూడదు. అసలు నువ్వు మనిషివే కాదని అంటారు. ఇగో అన్న చీమల జగదీష్ అని ఎప్పుడో మినిస్టర్ కావాల్సిన వ్యక్తి, ఎమ్మెల్యే కావాల్సిన వ్యక్తి, ఈయనను కూడా ఎట్లా దొక్కిండు, ఈయనకు ఎంత అన్యాయం చేసిండు, ఎన్ని కోట్ల అన్యాయం జరిగిందో అన్న చెప్పాలా? చెప్పండి, మీ గురించి చెప్పండి, అసలు మీకు జరిగిన అన్యాయం ఏంది?
నేను చీమల జగదీష్ అని సంఘ సేవకుణ్ణి. అగో అక్కడనే ఆ దీపం దగ్గర ఉన్నటువంటి జలదృశ్యంలో కొండా లక్ష్మణ్ బాపూజీ ప్రియమైన శిష్యుణ్ణి, దత్తపుత్రుడిని నేను.
ఇదే ప్లేస్లో అది జలదృశ్యం,
అదే ప్లేస్లో ఆ జలదృశ్యంలో KCR కు మొట్టమొదట దిమ్మె కట్టి ఆ దిమ్మెకు జెండా పెట్టి ఆ జెండాను ఎక్కించడంలో నేను ఆయన చేతికిచ్చిన. కొండా లక్ష్మణ్ బాపూజీ ఆడ గుర్తు పెట్టిండు.
నీ చేతితో KCR జెండా అందించారు.
నేను నేను అందించిన, ఆయన ఎగిరేసిండు.
అంతే.
అప్పటి నుంచి ఒక ఒక ఐదారు సంవత్సరాలు బాగానే ఉన్నాడు. అయ్యే నా పేరు పెట్టి కూడా పిలిచేది, అయ్యే యాదవ్ ఇటు రా అని చెప్పేసి పిలిచేది. కానీ అతన్ని మినిస్టర్ అయిన తర్వాత పదేళ్ళల్లో కనీసం కలుద్దామంటే ఆ గేటు దగ్గర కూడా రానియలే మమ్మల్ని. అయితే నేను ఆయనని ఎంత ప్రేమగా నేను చూసేసి మాకు బ్రిగేడియర్ అని ఒక కంకణం కూడా కట్టిండు మహానుభావుడు. బ్రిగేడియర్, ఈ రాష్ట్రంలో ఉన్న యువతనంతా బ్రిగేడియర్గా మిమ్మల్ని తయారు చేస్తా, సమాజంలో ఏమైనా మార్పు తీసుకురావాలి, ఈ KCR ప్రభుత్వం రేపు రావాలి, ఆ తర్వాత తెలంగాణని మనం సాధించుకుంటామని చెప్పేసి జీజే గార్డెన్, జి గజ్జల ఏది జంగారెడ్డి గార్డెన్ అని మన ఏది బొంగులూరు ఏది మన కర్మన్ గట్టు, కర్మన్ గట్టులో అండ్ల పెట్టేది దీనికి ఆ స్థలం లేదు, ఏం లేదు. ఈడనేమో ఆయనకు నీరు పోసి స్థలం ఇచ్చి బిల్డింగ్ ఇచ్చేసి కొండా లక్ష్మణ్ బాపూజీ, ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ ఆయన పుణ్యానైనా పెరిగిండండి.
లక్ష్మణ్ బాపూజీ
ఈయనకు నథింగ్, ఏం లేదు. అసలు KCR అనేటోడే తెలంగాణలో లేడు. ఆయన ఏమైనా ఆయన వ్యాపారం బయటికి పంపించడం, ఆయన చేయడం, ఆయన చరిత్ర అంతా చరిత్ర ఆయనది. బయటికి వీసాలు ఇచ్చుకుంటా అది చేసుకుంటా ఉండేటోడు. కాబట్టి ఆ KCR అనేటోడిని తీసుకొని వచ్చి Konda Laxman Bapuji, Jayashankar sir, Venkateswararao Yadav, golden printing press Venkateswararao, ఆ తర్వాత కే మన ఇది మన వెంకటస్వామి గారు, వీళ్ళందరూ కలిసి అందులో కూర్చోబెట్టుకొని ఈ తెలంగాణ ఇంకో పెద్ద వ్యక్తి ఉన్నాడు ఎవరు, పాశం యాదగిరి గారు. ఈ పాశం యాదగిరి గారు వీళ్ళందరూ కలిసి ఆయన బుర్రలో బాగా నింపిర్రు, తెలంగాణ అంటే ఏంది, ఎందుకు ఈ తెలంగాణ కావాలి, పెద్ద మనుషుల ఒప్పందం ఏ విధంగా విఫలమయ్యింది, ఆంధ్రలో ఏది సీఎం అయితే తెలంగాణలో ఉప ముఖ్యమంత్రి ఉండాలి, తెలంగాణలో ఏది ఏది సీఎం ఉంటే ఆంధ్రలో ఉప ముఖ్యమంత్రి ఉండాలి. అది మాకు ఖచ్చితంగా కొండా లక్ష్మణ్ బాపు చెప్పిండు. కానీ అది అయ్యిందా? చివరికి కేవలం దొంగల పాలన అయిపోయింది.
కాదు, కొండ లక్ష్మణ్ బాబూజీ జలదృశ్యంలో స్థలం ఇచ్చి ఇది పార్టీగా పెట్టుకోండి అని టీఆర్ఎస్కి ఇచ్చిండు.
చివరికి టీఆర్ఎస్కి ఇచ్చిండు.
తర్వాత తర్వాత క్రమంలో కొండ లక్ష్మణ్ బాబూజీ కొండ లక్ష్మణ్ బాబూజీ చనిపోయిండు కదా
ఏమైందని చెప్తా చూడు, చనిపోలేదు, బతుకున్నాడు. ఎప్పుడు బతుకున్నాడు? ఆ ఆఫీస్ అందులో ఉన్నంత వరకు బతుకుండు. ఆ ఆఫీసును కూడా కూలగొట్టిండు. ఎవరు కూలగొట్టిర్రు? ఈయన ఆఫీసు పెట్టిండు కాబట్టి చంద్రబాబు నాయుడు ఆ ఆఫీసును కూలగొట్టిండు KCR కోపంతో.
KCR మీద కోపంతో. ఈయనకి ఇవ్వకపోతే అది అట్లనే ఉంటుండే.
అది అట్నే ఉండేటుండే. ఆరున్నర ఎకరాల ల్యాండ్ ఆయనది కొండ లక్ష్మణ్ బాపూజీ
అంటే ఇప్పుడు KCR వల్ల ఆరున్నర ఎకరాలు కొండ లక్ష్మణ్ బాబూజీ నష్టపోయిండు.
కోల్పోయిండు, ఇల్లు కోల్పోయిండు. చివరికి ఆయన బాధపడుతుంటే కనీసం ఒక్కనాడు కూడా ఈ దుర్మార్గుడు కనీసం ఏంటండి నా వల్ల ఈ భవనం కూలగొట్టిర్రు, నిన్ను బజార్ పాలు చేసిరని ఒక్కనాడు కూడా ఓదార్చలేదు ఈ వెధవ, ఈ సన్యాసి. అలాంటి దుర్మార్గుడు, ఇలాంటి ఇలాంటి దుర్మార్గుని మనం ఏం చేసినా తప్పులేదు. మేము ఆయన చల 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 చలిలో ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర నలభై రెండు రోజులు ధర్నం చేసిండు. ధర్నా చేసిండు KCR, ఏది మన కొండా లక్ష్మణ్ బాపూజీ. ఈ దొంగలు చేసినటువంటి వ్యవస్థకు ఎంతోమంది నూట ఎనిమిది మంది ఫ్రీడమ్ ఫైటర్సు చాలా బాధలు పడ్డారు. ఆయన ఎంబడి తిరిగిర్రు. ఆయన ప్రతి ఒక్క పార్టీని ఒప్పించిండు కొండా లక్ష్మణ్ బాపూజీ, వాళ్ళతోటి సంతకాలు పెట్టించిండు. ముప్పై ఆరు పార్టీలతోటి ముప్పై ఆరు పార్టీలతోటి నేను ఏది ఒప్పందం చేసుకున్నా, వాళ్ళందరూ తెలంగాణ ఇస్తారని చెప్పేసి వాళ్ళు చేసిన అన్నాడు. కానీ ముప్పై ఆరు పార్టీలను కూడా ఈడికెళ్ళి నన్ను శ్రీహరి అని ఒక ఆయన ఫ్రీడమ్ ఫైటర్ ఉండే ఆయన పంపించి లెటర్లు ఇచ్చేసి పంపించిండు, మీరు సపోర్ట్ చేయండి, తెలంగాణను పెట్టి తెలంగాణను ఇస్తాము అనేటటువంటి మీరు చేపియండి అని చెప్పేసి ఆ పార్టీలతోటి ఒప్పించింది కొండా లక్ష్మణ్ బాపూజీ.
కొండ లక్ష్మణ్
ఈ దొంగ ఎప్పుడు పోయినా మేము పోయినా కానీ తాగి పండేది ఆయన దగ్గర.
తాగుడు అలవాటు ఉందా
అరే తాగుడు ఏ నాలుగు గంటలకు తాగి పండేది ఆయన ఆఫీస్లో. దాని పక్కనే మళ్ళీ లాలూ ప్రసాద్ యాదవ్ది క్వార్టర్ ఉండే. ఇంకా ఈడికి పోయేసి ఆడ లేకపోతే ఢిల్లీలో నరేంద్ర గారు మినిస్టర్ ఉంటే హరే రామ, నరేంద్రన్ చంపడానికి కాదు, చచ్చిపోవడానికి కారకుడైన అవమానించిండు.
ఢిల్లీలో? నరేంద్రను కూడా చంపడానికి కారణం చచ్చిపోవడానికి చచ్చిపోవడానికి ఆయనను అవమానించిండు.
బీసీ నాయకుడు ఏ జయ ఏది జయసు మన ఏమున్నది కదా విజయశాంతి, విజయశాంతిని కూడా ఒక రకంగా చేసేసి రాత్రి రాత్రి తీసిండు. అంత కాదండి,
ఇప్పుడు కొండ లక్ష్మణ్ బాపూజీ చనిపోతే వచ్చి పాడ మోసిండా?
పాడే కాదు, దాని దగ్గరికి రాలేదు వాడు.
ఏడున్నాడు అప్పుడు?
అదే ఇంట్లో ఉన్నాడు, కొన్ రాలే రాలే రాలే, దొంగ వీడు, పెద్ద దొంగ.
కానీ రాలే.
మళ్ళీ అంతైన తర్వాత ఆయన ఫోటో పెట్టడానికి మాత్రం ఓపెనింగ్కి వచ్చిండు. ఏది పద్మశాలి భవన్ దగ్గర ఆయన ఫోటో చేసిర్రు, వాళ్ళే పెట్టుకున్నారు. దానికి ఈయన ఈ పీకుడు మనగాడు వచ్చేసి దాన్ని ఓపెనింగ్ చేసిండు.
ఇప్పుడు పద్మశ కొండ లక్ష్మణ్ బాపూజీ పద్మశాలే, ఆలే నరేంద్ర టైగర్ ఆలే నరేంద్ర పద్మశాలే, కరెక్ట్ కదా?
ఓ అవును, టైగర్ ఆయన ఆఫీస్లో ఇంకా ఏది ఢిల్లీలో ఆయన ఆఫీస్ తీసుకొని అండబెట్టిండు మీటింగ్. మళ్ళా ఏదో ఆఫీస్ తెరిచిండు ఢిల్లీలో
అదే అంటే పద్మశాలీలను వాడుకొని పద్మశాలీలను తొక్కి మళ్ళీ ఇది కొడుకును కూడా పద్మశాలీలకు గెలిపిస్తారు గత ఇరవై ఏళ్ళ నుంచి ఆడ ఆడ సిరిసిల్లాల.
సిరిసిల్ల. కానీ నిజంగా చెప్పాలంటే పద్మశాలీలకు చేసినటువంటి ద్రోహం,
తండ్రికి తండ్రికి లైఫ్ ఇచ్చింది పద్మశాలిలే, కొడుకుకు లైఫ్ ఇచ్చింది పద్మశాలిలే, కానీ వీళ్ళు తొక్కింది కూడా పద్మశాలిలే.
అవును ఎస్ పద్మశాలీలే, పద్మశాలీలనే.
మరి వీళ్ళు పద్మశాలీలు ఇంకా ఆ నికృష్టులకు దుర్మార్గులకు ఓటేసుడు అవసరమా?
ఇంకా సి మన శ్రీనివాస్ యాదవ్ లాంటి వాడు, శ్రీనివాస్ గౌడ్ లాంటి వాడు, ఇలాంటి వాళ్ళు అందరూ ఆ బొక్కలను వీక్కుంటా, కుక్క ఉంటుంది కదా ఇంటి దగ్గర, గణప దగ్గర కట్టేస్తాడు ఈ కుక్కల్ని, ఆ పెద్ద పెద్ద కుక్కలు, బలిచిన కుక్కల్ని, ఆ కుక్కల్లాగా వీళ్ళని కట్టేసుకున్నాడు.
వానికి చేయి కొట్టుడు, పాలాభిషేకం చేసుడు. అది
ఈ బౌ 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 అంటుంటాయి, ఈ పెడతా ఉంటే ఇంకో బొక్క అయినా బౌ బౌ అంటాయి.
ఇప్పుడు పద్మశాలలో వీళ్ళకి అన్యాయం చేసిండు, యాదవులలో నీకు
యాదవులలో మొట్టమొదట నేను చేసిన, నాకే
నిన్ను నీకేమో న్యాయం చేసిండు. ఇప్పుడు నయీం నిన్ను కిడ్నాప్ చేసిండు.
నయం చేసిండు, నా బ్యాంకుకి ఈ విధంగా అన్యాయం జరిగిందా అని చెప్పేసి చెప్తే, అరే నువ్వు అయిందని చెప్పేసి నన్ను అరెస్ట్ చేసిండు, నన్ను జైల్లో పెట్టిండు.
ఎవరు
ఎవడు? కేసీఆర్, కేసీఆర్ కేటీఆర్.
నిన్ను జైల్లో పెట్టిరా?
అవును, మరి నేను జైల్లోకి పోయేసి వచ్చిన కదా, నా బ్యాంకు పోయింది. తెలంగాణ రాకముందే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడే నేను బ్యాంకు పెట్టినా, ఈడు వచ్చిన తర్వాత నా బ్యాంకు కూడా పోయింది.
ఇప్పుడు నయీము ఎన్ని కోట్లు ఇచ్చారు మీరు నయీంకు?
అయితే నయీంకు మూడున్నర కోట్లు ఇచ్చిండండి, నన్ను కిడ్నాప్ చేసిండు.
మిమ్మల్ని కిడ్నాప్ చేసి బ్లాక్మెయిల్ చేస్తే.
నన్ను ఎందుకు చేసిండు? నువ్వు బ్యాంకు పెట్టుకున్నావు, బ్యాంకు నాకు అప్పచెప్పు, లేకపోతే నువ్వు నీ తలకాయ తీస్తా అంటాడు. నేనెందుకు నన్ను టార్గెట్ చేసిన అంటే, బెల్లి లలిత అని మా అక్క ఉండే, ఆ బెల్లి లలితని పదిహేడు ముక్కలు చేసిండు వీడు. భువనగిరిలో పదిహేడు ముక్కలు చేసిండు. అయితే ఆ మాధవరెడ్డి ఏమో ఈయన వెనకాల ఉండేది, ఏది మాధవరెడ్డికి పోటీ చేస్తాడని ఆ బెల్లి లలితను చంపడం వల్ల ఆ మాధవరెడ్డి చంపించిండు అని నేను అక్కడక్కడ మీటింగ్లో పెట్టినా. నేను ఎప్పుడు భయపడేటోని కాను, నేను పీడిఎస్ నుంచి వచ్చిన, నా ప్రాణానికి ఎన్నడూ కూడా నేను ఎన్నడూ భయపడలేదు, యుద్ధానికి ముందుకే పోతాను.
రైట్.
ఇప్పటికైనా ఈ దొంగని మనం తొమ్మిదిన్నర ఏళ్ళు ఎన్నుకున్నాం.
ఇప్పుడు నీకు నయము నీ దగ్గర తీసుకున్న మూడున్నర కోట్లు KCR ఇప్పించిండా?
KCR అందులో సిట్టు
ఇప్పుడు ఎట్లాగో అని చంపారు, మన ఆస్తులు నీళ్ళ దగ్గర ఉన్నాయి కదా.
సిట్టు సిట్టు అధికారుల దగ్గర ఉన్నాయి ఆ డబ్బులు. అక్కడికి వెళ్ళి KCR ఫామ్ హౌస్కు పోయినాయి.
ఇప్పుడు మీ డబ్బులు కూడా KCR చేతులు
KCR ఫామ్ అయిన కొన్ని కోట్ల రూపాయలండి, మూడున్నర కోట్లు కాదు, ఇంకా ప్రజల నుంచి తీసుకున్నట్టు కోట్లు కనీసం.
మూడున్నర కోట్లు. ఇప్పుడు మొన్న మీరు పద్మారావు నగర్ పార్కు తీసుకొచ్చారు బాధితులు, భూములు కొనాయట.
అవును
మల్లమ్మ అనేట ఆమె ముప్పై నాలుగు ఎకరాల భూమి.
అవును,
ఇవి కూడా ఇప్పుడు KCR హ్యాండ్ ఓవర్లోనే. అంటే ఆయన ఆయన
ఒక్కటి కాదు నాయన, ఒక్కటి కాదు, మూడు వేల ఎకరాల భూములు ఈయన కబ్జాలో ఉన్నాయి. ఇప్పుడు నయీం కబ్జా పెట్టిన భూములన్నీ
కాదన్నా, మన అందరం అన్నం తింటే వాడు భూములు తినేటట్టున్నాడు కదా బక్కోడు.
బాగా నా అంతా ఎవ్వరు లేడు, నేను బక్కుని, నాకు రెండే ఇడ్లీలు కావాలి, మూడే ఇడ్లీలు కావాలన్నాడు.
ఆడు ఇడ్లీ తింటున్నా భూములే తింటున్నాడు.
భూములని భూములనే తింటున్నాడు ఈయనంత.
ఇబ్రాహీంపట్నం భూములు కావాలి, ఆదిపట్ల భూములు కావాలి, కోకాపేట భూములు కావాలి.
ఆ బకా ఆ బకాసురుడు అని ఎప్పుడన్నా విన్నావా?
భూబకాసురుడు ఉన్నాం.
ఆ ఈడు భూబకాసురుడు.
కుంభకర్ణుడు ఎప్పుడు ఆరు నెలలకు ఒకసారి లేచి అన్ని తినేది లడ్లు గిట్లా.
ఆ కుంభకర్ణుడు లేక ఈ కుంభకర్ణుడు ఏమంటే భూ లే లేదు తాగుతాడు తాగుతాడు తాగుతాడు, తాగి మళ్ళీ ఇట్లా అంటాడు, మళ్ళీ వచ్చేస్తాడు.
ఈ కుంభకర్ణుడు భూములు తింటున్నాడు, కోకాపేట భూములు తాగుడు తినుడు.
ఆ ఏడ భూమి ఉన్నది, ఏడ కోకపేటలు ఉన్నది, ఏడ
ఏడ కోకాపేటలు ఉంది. చిన్న జీరసానికి ఒక్క రూపాయికి ఎకరం భూమి ఇచ్చిండు. మరి మనకేమన్
అయ్యా చిన్న చిన్నజీయర్ స్వామి కూడా ఏది లేచి అక్కడ పడేసిండు. ఎందుకంటే ఆయన ఆయన కుర్చీలో కూర్చోబెట్టుకున్నాడు మొట్టమొదట, ఏది ప్రగతి భవన్లో. చివరికి ఆయన ప్రైమ్ మినిస్టర్ని తీసుకొని వచ్చే వరకల్లా చిన్నజీయర్ని కూడా don't care అన్నాడు, వాడిని కూడా తీసేసిండు. అందుకనే పోయిండు, ఒక్కడి కాదు.
ఆ కళాకారులను బిల్లన్నా పోతామని
కాబట్టి
అవును, వాస్తవం అది.
చెప్పు.
మిత్రులారా, ఇప్పటికైనా నేను చెప్తున్నా, యువకులారా, కేవలం ఈ డెబ్బై ఏడు సంవత్సరాలల్లా కేవలము ఒక మూడే మూడు వ్యక్తులు మాత్రం బాగుపడ్డారు.
ఎవరన్నా
మూడే మూడు కులాలు. ఈ మూడు కులాలల్లా ఈ వెలమ దొరలు అయిపోయింది. పదేళ్ళు మోసినాం మనం వాళ్ళకు. ఇక ఇప్పటి నుంచి వాళ్ళకి ఏం మొయ్యకండి, వాళ్ళకు ఊడిగం చేయకండి, వాళ్ళ దగ్గర పోయి వాళ్ళ కాలు మొక్కండి, ఇక ఏం రాదు.
ఇంకా వాడి సంకనా కూడా ఎందుకు?
ఆయన ఆ జన్మలో ఇక KCR ఫ్యామిలీ అనేది రారు.
అదే
మా కే మా రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు వంద గజాలలో ఏది తో తొక్కి పెడతా అంటుండు. నేను
నువ్వెవడా తొక్కడానికి? మేమందరం ఉన్నాం తొక్కడానికి.
అవును,
ఎవరు ఎవరు
తొక్కితే మనం తొక్కాల KCR ను.
మనమే దొక్కాలి
మనం దొక్కాలి.
మనకు కూడా రివెంజ్ ఉంది కదా.
మనం మనమందరము ఈ విద్యార్థులు, యువకులు,
హండ్రెడ్ పర్సెంట్.
నిరుద్యోగులు, యువకులు
నిరుద్యోగులు, ఉద్యోగాలు
నిరుద్యోగులు, ఉద్యోగులు మొత్తం హండ్రెడ్ పర్సెంట్
మేమున్నాం.
నో నో కే ఏది రేవంత్ రెడ్డి
తొక్కాం. పది సంవత్సరాలు గవర్నమెంట్ మాదే ఉంటుంది. ఇంకా ఇంకా
అదే
రేవంత్ రెడ్డి
పది సంవత్సరాలు కూడా గవర్నమెంట్ మనదే ఉంటుంది.
మనదే ఉంటుంది, సరే ఉన్నా కానీ రేవంత్ రెడ్డి గారికి చెప్
ఎవరు పది సంవత్సరాలు పోదాం అనుకుంటారో ఆరు నెలలు పోదాం, ఆరు నెలల గవర్నమెంట్ పోదాం అనుకుంటుంటారు.
తొక్కుతాడు. ఆరు నెలల్లో KCR సీఎం చేస్తాడు కొడుకు.
ఆరు నెలలు కాదు, ఒకటే చెప్తున్నా, పది సంవత్సరాలు గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుంది పక్కా. అది ఇందిరమ్మతో సాధ్యమవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మేము చేసి చూపెడతాం. వీళ్ళు ఏదో ఎమ్మెల్యేలను కొందాం అనుకుంటారు, వీళ్ళతో కాదు, వీళ్ళను వీళ్ళ ఎమ్మెల్యేలను ఇటు కాంగ్రెస్కి వచ్చే ప్రయత్నం చేస్తాం.
అజ్జ రేవంత్ రెడ్డి రేవంత్ రేవంత్ రెడ్డి ఒక్కడే దొక్కవలసిన అవసరం లేదు.
రేవంత్ రెడ్డి సీఎం ఉంటాడు పక్కా, గవర్నమెంట్ ఇందిరమ్మ
వంద గజాల
మేమందరం ఉన్నాం తొక్కుదాం,
గవర్నమెంట్ ఉంటుంది. పది సంవత్సరాలు పది
మేమందరం దొక్కుతాం,
మనందరం తొక్కాలి కదా.
పది సంవత్సరాలు గవర్నమెంట్ కాంగ్రెసే ఉంటుంది.
మేమందరం దొక్కుతాం, అన్
మనం అందరం నొక్కుదాం.
ఇంకా వచ్చే ఐదు సంవత్సరాలు కూడా గవర్నమెంట్కి కాంగ్రెస్ గవర్నమెంట్కి
అందరం దొక్కుదాం. ఎస్, అందరం కలిసి అందరం దొక్కుదాం.
మన మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, మన
ఓట్లు వేస్తారు, ప్రజలు గెలిపిస్తారు.
ఇప్పుడు మనం మనం ఎందుకు తొక్కొద్దు వాడు అందరికి అన్యాయం చేసిండు కదా.
రేవంత్ పదేళ్ళు దోసుకొని తిన్నారు వీళ్ళు, భూములు మొత్తం దోసుకుర్రు, లక్షల కోట్లు, తలా లక్ష లక్ష కోట్లు తిన్నారు వీళ్ళు. KCR, కేటీఆర్, హరీష్ రావు, కవిత వీళ్ళందరూ తిన్నారు, బ్రహ్మాండంగా తిన్నారు వీళ్ళందరూ.
ఇంకో అందరు తిన్నారు. ఇగో ఉదయం నేను ఒకటి చూసిన, ఆ ఎవరు ఈయన ఏది ఎమ్మెల్సీ ఉన్నాడు చూడు, ఏది మన ఈయన పేరు, మూడు వందల యాభై ఎకరాల అంట ఇది పెట్టిండు. ఎవరు ఈయన పేరేంత అండి? ఇది పల్ల రాజేశ్వర రెడ్డి.
పల్లరాజేశ్వరుడు, పల్లరాజేశ్వరుడు దొంగ,
ఈ దొంగ ఈ దొంగ
దొంగ
పల్ల పల్లరాజేశ్వరుడు దొంగ దొంగల దొంగ, ఆల్రెడీ కేసులు
వేల మందిని చేసిండు. వాడు మల్లారెడ్డి అని ఉన్నాడు ఒకడు, ఒకడు ఒక జోకర్ గాడు,
వాడు మల్లారెడ్డి ఒక దొంగ.
కూడా బుక్ అయినాయి.
మల్లారెడ్డి గాడు ఒక జోకరు.
మల్లారెడ్డి ఇంకా పెద్ద జోకరు,
ఇక్కడ ఖైరతాబాద్లో దానం నాగేందరు.
ఇక్కడ దానం నాగేందర్.
దానం నాగేందర్. ఇప్పుడు అందరు కాంగ్రెస్ వద్దామని చూస్తున్నారు.
ఆ తర్వాత
మన రేవంత్ రెడ్డి మొత్తం పక్కకు పెట్టారు.
పల్లా రాజేశ్వర రెడ్డి ప్రతి పల్లా రాజేశ్వర రెడ్డి ప్రతి ఊర్లో రెండు వేలు రెండు వేలు వంచి రెండు వేల రూపాయలు వంచి ఓట్లు వేపించుకొని గెలిచిండు.
ఇప్పుడు దొంగ ఓట్లు
ఈ
గెలిచిండు,
కొమ్మూరి ప్రతాప్ రెడ్డి వంచకపోతే గెలవలే.
గెలవలే.
ఓటుకు నోటు దొంగ అని వీళ్ళు అని అంటారు కదా, రెండు వేల రూపాయలు ఈడెట్లా వంచిండే నాకు అర్థం కాదు.
అది
అయితే మేము కూడా
రెండు వేల రూపాయలు వంచి జనగాం కాన్స్టిట్యున్సీలో మొత్తం పల్లా రాజేశ్వర రెడ్డి ప్రతి ఇంటికి పంపి పైసలు దొరికి పైసలు చర్యలో దొరికినా కూడా అయినా కూడా మళ్ళీ పటలు పైసలు రిటర్న్ తెప్పించి
మల్లారెడ్డి కూడా కూపన్ వచ్చింది.
ఇప్పుడు మేము ఒక్కటే ఛాలెంజ్ చేస్తున్నాం మిత్రులారా, పల్లా రాజేశ్వర రెడ్డి ఈ ఎమ్మెల్యేలు ఆగు ఈ మళ్ళా
పంపించిండు. మొత్తం పంపించి మందులు డిసెంబర్లో మందు కోటర్లు మొత్తం ఫుల్ బాడీలు పంపి గెలిచిండు. గెలిచి వీడు ఇలా వాడు ఎందుకు గెలిచిండు? మందు వంచిండు, పైసలు దొరికినా కూడా ఇంకా ఏ ఏ బాయ్ ఇంకే పైసలు దొరికితే దొరకండి రా బాయ్, ఇంకా పైసలు పంపిస్తా అన్నాడు. పంపించి కోటర్లు పంపించి డిసెంబర్లో మొత్తం కాటర్లు కాటర్లు పంపించి ఇలా గెలిచినాక నీవు నువ్వు మందుతో గెలిచిన మొగను అనే నాకు అర్థం కాదు.
నా అప్పుడు మన
మందుతో గెలిస్తే నువ్వు ఎమ్మెల్యేవా?
అది సిగ్గు లేదురా మీరు డబ్బు.
దొంగ ఎమ్మెల్యేవు నువ్వు. సిగ్గులే
అమ్మ
సిగ్గులే మందు మందుతో గెలుతావురా?
ఏ బూతులు బూతులు వద్దురా,
మందుతో గెలిచిన మొగోడు మొగోడు కాదు.
అయితే
గుద్దలు నమ్ముకుంటే పని చేసుకోవాలి, పని చేసి గెలవాలి.
పని చేసి గెలవాలి. వాడి మల్లారెడ్డి
కొమ్మూరి ప్రతాప్ రెడ్డి పని చేసిండు, అసలు క్యాండిడేట్కి పని చేసిండు. అందరూ వీడు నకిలీ ఓట్లతో మందు వంచి కోటర్లు వంచి రాత్రి రాత్రి రెండు వేలు మూడు వేలు ఐదు వేలు కూడా ఇచ్చిన రోజులు ఉన్నాయి.
ఇంకోటి ఇంకోటి కూడా చెప్తున్నాం, ఇంకోటి కూడా చెప్తున్నాం.
మేము చూసినాం లైవ్లో. మాది కూడా జనగాం కాన్స్టిట్యున్సీ, నా జనగాం కాన్స్టిట్యున్సీ, జనగాం కాన్స్టిట్యున్సీ జనగాం కాన్స్టిట్యున్సీలో ఒక్కొక్కరికి రెండు వేల రూపాయలు కాదు మూడు వేలు కూడా ఇచ్చి ఓట్లు వేయించుకున్నాడు.
అరే
ఓట్లు వేయించుకొని గెలిచిండు పల్లా రాజేశ్వర రెడ్డి.
మీరేం సేవ చేస్తారా? మీరు సేవ చేస్తారా? డబ్బులు పంచేటోడు
వీళ్ళు సేవ చేసిన దొంగలు కాదు, కబ్జాలు.
దొంగ ఓట్లు వేసుకుంటారు.
ముత్తిరెడ్డి గారు మొత్తం కబ్జాలు పెట్టిండని చెప్పేసి వానికి టికెట్ ఇవ్వలే.
ముత్తిరెడ్డి
ముత్తిరెడ్డి గారు మొత్తం దేవస్థానాన్ని కబ్జా చేసిండు నా కొడుకు.
ఆ కొడుకు
ఇంకోటి ఇదే
చేర్యాల మార్కెట్ యార్డు, వ్యవసాయ మార్కెట్, మన మన పశువుల మార్కెట్ యార్డును కబ్జా చేసి బిల్డింగ్ కడితే వాని కూతురు ఎందుకు కొడుతుంది?
అది
ఇదంతా స్కెచ్ కదా, మాకు తెలియదా?
వాళ్ళిద్దరిది డ్రామా, వాళ్ళిద్దరు డ్రామా డ్రామాలు చేసుకుంటా టికెట్ ఇవ్వలే,
ఇద్దరు డ్రామాలు చేసుకుంటా వీళ్ళు టికెట్ ఇవ్వలే. వీళ్ళు టికెట్ లేకపోతే పల్లరాజేశ్వరుడికి ఇస్తే పల్లరాజేశ్వరుడు మొత్తం పైసలు వంచి కోటర్లు వంచి మందు వంచి మొత్తం గెలిచిండు.
గెలిచిండు.
ఇది
అంతే.
విలన్ ఒక నలుగురు ఐదుగురు విలన్.
పల్లరాజేశ్వరుడి స్కెచ్.
వాళ్ళ కోసం ఎవడు ఏం చేస్తాడు?
ఇది పల్లా రాజేశ్వరుడి స్కెచ్.
నువ్వు అనవసరంగా నన్ను రమ్మన్నావు.
దీన్ని నాయకమంటారా ఏమంటారు చెప్పండి మీరే.
ఇంకోటి కూడా మేము చెప్తున్నాం, ఎస్
ప్రజలారా గుర్తుపెట్టుకోరి, పల్లా రాజేశ్వరుడు అన్నాడు దొంగ, ఆల్రెడీ ముంచొచ్చిండు, అందరిని ముంచిండు, పైసలు ఎక్కువ ఉన్నాయని చెప్పి పంచుతుండు.
ఇగో ఎస్ ఇప్పుడు పల్లా పల్లా రాజేశ్వర్ రెడ్డి వల్ల ఇంకా ఏ ఎమ్మెల్యే ద్వారా ఈ తెలంగాణలో ఏ వాళ్ళ ద్వారా నష్టపోయిన వాళ్ళందరూ నా దగ్గరికి రండి, వాని మీద యుద్ధం చేద్దాం.
వీళ్ళకి ఏమవుతుంది? ఎక్కడికి వెళ్ళొచ్చారు? ఒక చిన్న పాట, ఉద్యమ పాట పాడరా?
యుద్ధం చేసి ఇక యుద్ధం మొదలు పెడదాం.
ఎవరు చెప్పినా సరే అన్న ఒక రెండు పాటలు పాడమన్నా.
ముందు మనం ఎమ్మెల్యేలు సంపాదించినటువంటి డబ్బులు, ఎమ్మెల్యేలు గుంజుకున్నటువంటి భూములు, ఎమ్మెల్యేలు సంపాదించినటువంటి ఆస్తుల మీదనే మనం యుద్ధం మొదలు పెడదాం.
అది
నేను మీ ముందుంటాను.
అది
పల్లా రాజేశ్వరం నుంచి ఈరోజు కొన్ని వేల మంది బయటకు వస్తున్నారు. ఈడ మంచిరెడ్డి కిషన్ రెడ్డి ఇబ్రాహీంపట్నం వాడవ పెద్ద దొంగ, అక్కడి నుంచి అక్కడి నుంచి వస్తుండు.
వాడో పెద్ద దొంగ.
ఈడ మల్లారెడ్డి, మంత్రి మల్లారెడ్డి, అరే బిడ్డ మిమ్మల్ని తొక్కి పెడతాం రా నాయన.
ఒరే మీరు శాసనసభ్యులా భూ భూ కబ్జాదారులా?
మా రేవంత్ రెడ్డి వంద గజాలు అన్నాడు కానీ మేము పది గజాల లోపల తొక్కి పెడతాం మిమ్మల్ని. ఈ ఎమ్మెల్యేల ఈ నూ మూడు ప పద్నాలుగు వందల ఎనభై ఆరు మంది ప్రాణాలు త్యాగం చేసి మీకు తెలంగాణ తెస్తే మీరు అనుభవించుకుంటా, మీరు తినుకుంటా దున్నపోతులాగా బలిచి
తెలంగాణ వస్తుంటే
కలిసి మీ కొడుకులకు, కూతుర్లకు, మనమళ్ళకు, మనమరాళ్లకు, కోడళ్లకు మంచి మంచి బంగారు బట్టలు,
దున్నపోతులాగా బలిచి నీ కొడుకులకు, నీ పెండ్లాలకు, నీ కోడళ్ళకు ఇచ్చుకుంటా బంగారు బట్టలు కాదు వాళ్ళకు కావాల్సినటువంటి ఇంకోటి
బంగారు భవనాలు, డైమండ్లు.
డైమండ్ డైమండ్ వాచ్ డైమండ్ ఇరవై ఐదు లక్షల కవిత వాచ్
వాళ్ళ వాళ్ళు వేసు వాళ్ళు వేసుకు ఈ ప్రజల చెమట ద్వారా వచ్చినటువంటిది బిడ్డ మీరు చేసేది తెలంగాణ.
తెలంగాణ.
ఇప్పటికైనా మీరు రాజీనామా చేయండి. మీరు అందరూ టీఆర్ఎస్ నుంచి గెలిచినటువంటి కొడుకులారా మీరు అందరూ రాజీనామా చేయండి.
లేదు లేదు, వాళ్ళందరూ రానికి వచ్చే సిద్ధంగా ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం, కానీ మన రేవంత్ రెడ్డి గారు తీసుకుంటలేరు.
మీ దొంగలంతా బయట పడుతున్నారు. మీ దొంగలు చేసినటువంటిది అంతా ఇప్పుడు బయట పడుతుంది.
ఈ దొంగలందరిని అరెస్ట్ చేయాలి భవిష్యత్తులో.
మీరు ముందు రాజీనామా చేయండి, అందరినీ అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి, జైల్లో పెట్టాలి,
ఈ
మొన్న
జైల్లో పెట్టాలి.
సచివాలయం
తమిళసాయి కూడా చెప్పింది, ఒక దొంగ వాడ గెలిచిండు చూడు ఈటల రాజేందర్ మీద, కౌశిక్
కౌశిక్ రెడ్డి,
కౌశిక్ రెడ్డి
రెడ్డి వాడైతే ఇంకా పక్క బద్మాషి. ఎందుకంటే వాడు నేను చచ్చిపోతా, నేను నన్ను గెలిపించకపోతే అని మందు తీసుకున్నాడు,
చచ్చిపోతా
నేను నా భార్య కూతురు అందరం చచ్చిపోతాం అన్నాడు.
చచ్చిపోతాం అంటున్నాడు.
చచ్చిపోతామని చెప్పారు.
నీ నీకు ఓట్లు వేయడానికి
బ్లాక్మెయిల్ చేసిండు.
బ్లాక్మెయిల్ చేసి గెలిచిండు.
బ్లాక్మెయిల్ చేసి ఓట్లు వేసుకున్నావు బిడ్డ, నువ్వు మొట్టమొదటి రాజీనామా చేయాలి, అన అనర్హత చేయాలి.
వాడిని అనర్హత చేయాలి, ఎన్నికల కమిషన్ అనర్హత పెట్టాలి.
చేయాలి.
గవర్నర్ కూడా ఎంబడే, రాష్ట్ర గవర్నర్ ఎంబడే దాని మీద పిటిషన్ పెట్టేయాలి.
ఆల్రెడీ చెప్పింది, నిన్న చెప్పింది
పెట్టేసి రాష్ట్రపతి తోటి పర్మిషన్ తీసుకొని అటు తర్వాత ఎన్నికల కమిషన్ తోటి తీసుకొని వాడిని డిస్క్వాలిఫికేషన్ చేయాలి. కానీ ఈ ఏది
కౌశిక్ రెడ్డి
కౌశిక్ రెడ్డి
కౌశిక్ రెడ్డి కానీ డిస్క్వాలిఫికేషన్ చేయాలి. ఈ దొంగలు ఎక్కడ పోయింది ఆ డ్రామా? ఏదో ఆడ డ్రామా ఆడిరు కదా, ఫామ్ హౌస్ డ్రామా.
రామావతు రామ
ఈ ఫామ్ హౌస్ డ్రామాల కొడుకులు ఎక్కడ పోయిరు ఇక్కడ?
ఎటు పోయారు?
పైల రోహిత్ రెడ్డి, పైల రోహిత్ రెడ్డి
పైల రోహిత్ రెడ్డి అంట వాడు, ఇంకోడు గువ్వల బాలరాజు అంట, ఇంకోడు ఎక్కడ పోయి నీ కొడుకులు?
అది
మీరు మంచిగా చేస్తే. కాబట్టి ఇంకా పదేండ్ల దాకా రేవంత్ రెడ్డిని మీరు కదిలించలేరు బిడ్డ, మిమ్మల్ని తొక్కుతారు ప్రజలందరూ కలిసి. చీపుర్లు పోయేది చెప్పులతోటి మిమ్మల్ని తరిమి తరిమి కొట్టే రోజులు వస్తున్నాయి. వీళ్ళందరికీ నేను నాయకత్వం వహిస్తా, ఏమైతే చూసుకుందాం. కాబట్టి దేనికైనా సిద్ధమే. నేను పీడిఎస్ నుంచి వచ్చిన బిడ్డలారా, మిమ్మల్ని తొక్కడానికే వచ్చిన. నేను కృష్ణుని వంశంలో పుట్టినా, నేను శ్రీకృష్ణుని యొక్క ఆశీస్సులు నాకున్నాయి బిడ్డలారా, మిమ్మల్ని ఏ విధంగా తరిమి కొడతానో ఆ విధంగా తరిమి కొడతామని తెలియజేస్తూ మిత్రులారా, ఇకనైనా ఈ యొక్క
ఈ నయం బాధితులకు న్యాయం చేస్తావా?
నయీం బాధులకు అందరికీ భూములు ఇప్పిస్తా. మా KCR చేసినటువంటి మోసాన్ని రేవంత్ రెడ్డి కాలు మొక్కైనా సరే వీళ్ళ భూములు వీళ్ళకి ఇప్పిస్తా.
పక్కా.
రేవంత్ రెడ్డి గారిని బతిలాడి బతిలాడి వీళ్ళకి అన్యాయం జరిగిందని ఈ యొక్క రేవంత్ రెడ్డి గారికి మేము పూర్తి మద్దతు ఇస్తూ ఆయనను కాపాడుకుంటూ ఈ భూములన్నీ వాళ్ళకి ఇచ్చేస్తా, ఈ దొంగలను అందరినీ బయట పెట్టిస్తా.
బతలాడి
ఇదే నా యొక్క శపథం. ఏం చేసుకుంటావో చేసుకోండి, నన్ను ఏం బీక్కుంటారో బీక్కోర్రి, ఇక చూద్దాం మీ సంగతి ఏందో. యుద్ధం యుద్ధం ఈ సెక్రటరియట్ ముందే మేము ప్రకటిస్తున్నాం మీ మీద యుద్ధం. నిరుద్యోగులు, యువకులు, విద్యార్థులు, కుల సంఘాలు అందరూ కూడా కలిసి రండి, మనం యుద్ధం ప్రకటిస్తున్నాము.
కుంభకోణం చేసిందని నేను మాట్లాడతాను. ప్రగల్భాలు.
యుద్ధం యుద్ధం యుద్ధం.
రైట్.